Shalom to you all. Praise the Lord అండి. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరి ఒక మంచి రోజులోనికి మీ అందరికీ శుభోదయం. ఈరోజు జీవాహారము కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన గీమేలను భాగం నుండి, ఇది హెబ్రూ పదము, ఆ పంతొమ్మిదవ వచనమును మనం ధ్యానించుకుందాం. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము. Psalms chapter one nineteen verse nineteen. I am a stranger in the earth, hide not the commandments from me. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ గీమేలను పదమునకు ప్రతిఫలము లేదా ప్రయోజనము అని మీనింగ్ ఉంటది. వీటన్నింటిని గురించి మనము మరొక వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందామండి. అయితే ఈ భాగంలో పంతొమ్మిదవ వచనమును మనం ధ్యానిస్తూ ఉన్నాం. భూమి మీద మనమందరము పరదేశులై ఉన్నాము అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా మనము ఎక్కడికైనా టూర్ కానీ ఎక్కడైనా పిక్నిక్ వెళ్ళినప్పుడైతే మనం ఏ విధంగా మన లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని మనము ఎన్ని రోజులు ఉండాలనుకుంటున్నామో అన్ని రోజులకు సరిపడా మనకు కావలసినవన్నీ సర్దుకొని వెళ్తామో, అదే విధంగా దేవుడు మనలందరినీ కూడా ఒక ప్రణాళికతో ఒక ప్లాన్ చేసి మనకు కావలసినవన్నీ సమకూర్చి ఆయన మనల్ని ఈ భూమి మీదకి పంపాడు. ఇక్కడ మనము చేయవలసిన పనులు ఆయన కొరకు ఆయన మహిమార్థమై కొన్ని ఉన్నాయి కనుక. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఆయన తన మహిమలో మన అక్కరతలన్నీ తీరుస్తారట. మనకు మంచి జరగడానికి మన మేలుకై సమస్తము సమకూర్చి జరిగించుచున్నారు అంటారు. మనకు కావలసినవన్నీ ఆయన మనం పుట్టకముందే మన కోసం సర్దేశారండి ఈ భూమి మీద. కానీ మనమే హైరాణ పడతా ఉంటాం, ఇది కావాలా అది కావాలా, ఇందులో నాకు తృప్తి లేదు, ఇంకేదో కావాలి, ఏంటి ప్రభువా ఇంకా ఆలస్యం చేస్తున్నావు, వాళ్ళకి ఇవి ఉన్నాయి, వీళ్ళకి అవి ఉన్నాయి, పక్కింటి వాళ్ళకి ఇవి ఉన్నాయి, నేను ఇంకా ఇలాగే ఉండాలన్నా, ఇలా ఇశ్రాయేలీల వలె సనుగులతోనే జీవితాన్ని కొనసాగించే వారిగా ఉంటాం చాలా మంది. ఈ వాక్యం అర్థం చేసుకుంటే ఇక జీవితంలో ఎప్పుడు కూడా దేవుని మీద సనగమండి. పైగా నిండు కృతజ్ఞతతో ప్రభువా నాకేం కావాలో అవన్నీ నువ్వు నాకు ప్యాక్ చేసావయ్యా నీ యొక్క ప్రణాళికలో అని దేవునికి నిండు వందనాలు చెల్లించే వారిగా ఉంటాం. అబ్రహాము తండ్రి విశ్వాసులకు తండ్రిగా ఆయన దేవుని చేతనే మనకు అనుగ్రహింపబడ్డాడు. ప్రభువారు అబ్రహాము గారిని ఏర్పరచుకున్నారు, పిలుచుకున్నారు. విగ్రహాలు చేసి వాటిని అమ్ముకునే ఆ ఫ్యామిలీ నుంచి అబ్రహాంను వేరుపరిచి దేవుడు విశ్వాసులకు తండ్రిగా, గొడ్రాలితనంతో ఉన్న ఆయనకు ఆయన భార్యకు పిల్లలు లేనప్పటికీ ప్రభు వారు అనేక జనాంగములకు తండ్రిని చేశారు. నిన్ను నీ తరములన్నింటిను దీవించి ఆశీర్వదిస్తారని వాగ్దానము చేసి ఆయన కంటే గొప్ప నామము ఇంకెక్కడ లేదని ఆయన తన మీద తాను ఒట్టు పెట్టుకున్నారు.
కానీ అబ్రహాము గారు తను బ్రతికినన్ని రోజులు గుడారాల్లోనే నివసిస్తూ పరదేశిగా జీవించారండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఎందుకు వాళ్ళు ఆ విధంగా దేవుని మీద ఎప్పుడు కూడా కంప్లైంట్ చేయలేదు అబ్రహాం? ఎందుకంటే విశ్వాసపు నేత్రములతో వారు వారి యొక్క వారి తరములన్నింటి ఫ్యూచర్ను చూడగలిగారు. దేవుడిచ్చిన వాగ్దాన ఫలములను, అదృశ్యమైన వాటిని చూడగల నేత్రములను వారి విశ్వాసము వారు పొందుకున్నారు. మనం కూడా ఈరోజు అట్టే విశ్వాసంతో జీవించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం అంతా విశ్వాసం మీదనే రాయబడి ఉంటది. విశ్వాస వీరులైన మన పితరుల గాథలే ఉంటాయి అక్కడ. పేతురు రాసిన మొదటి పత్రిక ఆ రెండవ అధ్యాయంలో వాక్యం సెలవిస్తుంది కదా, ప్రియులారా శరీరేచ్ఛలకు దూరంగా ఉండండి, పరదేశులై ఉన్న మనము ఆత్మ సంబంధము కనుక ఆత్మను కాపాడుకుంటూ ఈ లోకంలో శరీరేచ్ఛలకు దూరంగా ఉండమని మనకు హెచ్చరిస్తారు. అలాగే కీర్తనలు ముప్పై తొమ్మిదవ కీర్తన పన్నెండవ వచనంలో, ప్రభువా నా ప్రార్థన ఆలకించుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము, నా కన్నీళ్లను చూసి మౌనంగా ఉండకుము, నేను నీ యొద్ద పరదేశిగా ఉన్నాను, పరవాసిగా ఉన్నాను అంటారు. నా తల్లిదండ్రుల వలె నేను కూడా అతిథిని అంటారు ఇక్కడ. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము జస్ట్ గెస్ట్ లాగా ఈ యొక్క భూమి మీదకి వచ్చాం. ప్రభువు మహిమార్థమై ఆయన సంతోషపడినట్లుగా కొన్ని మంచి కార్యములు ఈ భూమి మీద చేసి మన మంచి సాక్ష్యములను మన యొక్క తరము వారికి వదిలివేసి వెళ్ళాలి. ఇశ్రాయేల్ అందరికీ దేవుడు ఆజ్ఞాపించినట్లుగా మీ యొక్క బిడ్డలందరికీ ఈ యొక్క ఆజ్ఞలను నేర్పించండి. వారి నుదుటి మీద బాసికంగాను వారి కళ్ళ ఎదుట ఈ వాక్యం ఉంచుకోవాలి, వారి హృదయమును పలకల మీద వీటిని రాసుకోవాలని మనము పిల్లలకు నేర్పించవలసిన వారమై ఉంటున్నాం. నాకు అనిపిస్తూ ఉంటుంది, దేవుడు నిజంగా మన అందరి కొరకు లగేజ్ ప్యాక్ చేసి మనకు కావలసినవన్నీ కూడా ఆయన ముందుగానే నిర్ణయించి, హ్యాపీ జర్నీ నానా, నువ్వు ఎలా వెళ్ళావో నా దగ్గరికి మళ్ళీ తిరిగి అలాగే రా అని చెప్పి పంపించాడేమో అని. నిజంగా అండి, మనం ఈ భూమి మీదకి అతిథుల్లా వచ్చాము. మనము ఇక్కడ ఎంత సమకూర్చుకున్నా మనము పరదేశులమే. ఇది మన రాజ్యము కాదు, మన ఇల్లు కాదు. మన ఇంటికి మనం వెళ్ళవలసినది. ప్రభు వారు మనకు ఇల్లు సిద్ధము చేస్తున్నాడు కనుక నీ ఇంటిని స్వతంత్రించుకోవడానికి కావలసినటువంటి మంచి కార్యములన్నీ చేసి బల నమ్మకమైన మంచి దాసుడా, బల నమ్మకమైన మంచి దాసురాలా అని మన తండ్రితో మనము కొనియాడబడుటకు వేగరమే మనం సిద్ధపడదాం. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేసుకొనును గాక. ఆత్మ చెప్పుచున్న సంగతులు చెవిగలవాడు వినును కాక. ఆమేన్. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నా రాజా, నా దేవ, గర్భవాసిని అది మొదలుకొని నా ప్రాపకుడవు మీరయ్యుండి నాకు కావలసిన సమస్తాన్ని ప్రభు మీరు మీ ప్రణాళికలో సిద్ధము చేసి నేను తిరిగి నీ వద్దకు రావాలని ఎదురు చూస్తున్న దేవుడు తండ్రి, నీకు వందనాలయ్యా. మీరు నాకు ఇచ్చినటువంటి చిన్న జీవితాన్ని ప్రభువ మీ వలె సక్సెస్ఫుల్గా జీవించడానికి అడ్డుగా ఉన్న ప్రతి కార్యము లయపరచబడును గాక. అడ్డుగా ఉన్న ప్రతి దానిని ఎదిరించుటకు నేను సర్వాంగ కవచములు ధరించుకుంటూ అనుదినము అనుదినము వాక్యమును ఖడ్గము చేతపట్టుకొని ప్రార్థన డాలును విశ్వాసమును డాలును సిద్ధపరచుకొని నీ కొరకు ప్రభువా ఈ లోకంలో ధీరుని వలె శూరుని వలె జీవించుటకు, ఎందుకనగా మీ బిడ్డల వలె మీ వలె జీవించుటకు మీరు ఈ లోకమును జయించి ఉన్నారు కనుక మేమును జయించు వారమని గుర్తుంచుకొని ప్రతి విషయమందును మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ లోకంలో ఉన్న మలినమైన వాటిని అసహించుకుంటూ పెంటగా ఎంచుకొని ప్రభువ పరలోక ప్రయాణం అవుట వరకు మాకు తోడుగా నడిపించి త్రొట్టిల్లకునున్నట్లుగా మా పాదములను జారిపోకునున్నట్లుగా నా అడుగులను స్థిరపరిచి మీలో బలపరచుమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండును గాక. Amen. God bless you all.